అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాజకీయంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘకాలం గుర్తుండిపోయే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలకు ముందు అది అదివరకటి ఎన్నికల్లో దాదాపు నూట యాభై పైచిలుకు స్థానాలతో భారీ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో వైకాపా కేవలం పదకొండు సీట్లకే పరిమితం కాగా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నూట అరవై పైచిలుకు స్థానాలతో భారీ మెజారిటీ సాధించడం రాజకీయాల్లో ప్రాధాన్యత సంతరించుకుంది. ఆ కోణంలోనే విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలు ప్రాధాన్యమైనవని, గుర్తుండిపోయేవని ఇందాక చెప్పుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మంత్రివర్గ మంత్రివర్గ కూర్పు కూడా ఒక కేవలం ఒకే కోణంలో కాకుండా విభిన్న కోణాల్లో పరిశీలించి చంద్రబాబు నాయుడు తమ పార్టీ నేతలకు మంత్రివర్గంలో అవకాశం కల్పించారా అన్న అభిప్రాయం రాజకీయ పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే దీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతలు కూడా ఈసారి ఎన్నికల్లో గెలుపు చూశారు, శాసనసభ్యులుగా గెలుపొందారు. అయితే మంత్రివర్గ కూర్పులో ఒక విభిన్నంగా, అంటే మనం ఇక్కడ గమనిస్తే క్షేత్రస్థాయిలో కూడా వ్యక్తమవుతున్న అభిప్రాయం ఏమంటే, పార్టీకి కష్టకాలంలో అండగా నిలిచిన వారు, పార్టీని ముందుకు నడిపించడంలో అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉన్న వాళ్ళను కూడా ఆ కోణంలో కూడా పరిశీలించి చంద్రబాబు నాయుడు మంత్రివర్గ మంత్రివర్గ కూర్పులో పాత కొత్త కలయికతో అవకాశం కల్పించారని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ కోణాన్ని అలా పక్కన పెడితే ఇక మనం ఈసారి చంద్రబాబు నాయుడు మంత్రివర్గ కూర్పులో ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా, కర్నూలు నంద్యాల జిల్లాలకు కూడా సముచిత స్థాయిలో ప్రాధాన్యం కల్పించాడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మున్నెన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ ఈసారి ఇటీవల శాసనసభ ఎన్నికల్లో రాయలసీమలో కూడా భారీ విజయాన్ని చవిచూసింది. ఈ కోణం కూడా ఇందుకు ఒక అభిప్రాయంగా వ్యక్తమవుతా ఉంది. ఈ కోణంలో చూస్తే మనకు కర్నూలు నుండి TG Bharat రాష్ట్ర మంత్రివర్గంలో నలభై ఎనిమిది సంవత్సరాల టీజీ భరత్ రాష్ట్ర మంత్రివర్గంలో కీలక మంత్రిత్వ శాఖతో అవకాశాన్ని పొందారు. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న మాజీ మంత్రి టీజీ వెంకటేష్ కుమారుడు అయిన టీజీ భరత్ తెలుగు రెండు వేల పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీలో సభ్యుడిగా ఉన్నారు. ఆయన పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రిగా ఇటీవలే ఆ కోణంలో దావోస్ వెళ్ళిన చంద్రబాబు నాయుడు టీంలో ఆయన కూడా వెళ్ళి రావడం జరిగింది. అలాగే ఇక నంద్యాల జిల్లా నుంచి చూస్తే నంద్యాల శాసనసభ్యులు ఫరూక్ మంత్రి రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం పొందారు. ఆయన గతంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ ప్రభుత్వంలో కూడా మంత్రిగా పనిచేశారు. దీర్ఘకాలంగా ఆయన తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇక బనగ బనగానపల్లె శాసనసభ్యులు రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బిసి జనార్దన్ రెడ్డిని పరిశీలిస్తే ఆయన రాజకీయాల్లోకి వచ్చి వచ్చిన అనతి కాలంలోనే సుదీర్ఘంగా ఉజ్వల భవిష్యత్తుతో ముందుకెళుతున్నారు. ఆయన మొదటి పోటీ చేసిన మొదటిసారే బనగానపల్లి నుండి శాసనసభ్యుడిగా గెలుపొందారు. రెండవసారి ఓటమి చవిచూసిన తిరిగి మూడవ దఫా ఎన్నికల్లో భారీ మెజారిటీతో దాదాపుగా పాతిక వేల మెజారిటీతో ఆయన గెలుపొందడమే కాకుండా కీలక ఆర్అండ్బి మంత్రిత్వ శాఖతో పాటు మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రిగా కూడా ఆయన అవకాశం పొందారు. ఈ నేపథ్యంలో చూస్తే ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి అటు NMD ఫరూక్TG భరత్, అలాగే బిసి జనార్దన్ రెడ్డి ముగ్గురికి కీలకమైన మంత్రిత్వ అవకాశాలు లభించాయి. శాఖలు కూడా ప్రాధాన్యమైన శాఖలు లభించడంతో అలాగే టీజీ భరత్ కానీ బిసి జనార్దన్ రెడ్డి కానీ అటు ఫరూక్ కూడా రాజకీయ కోణంలో కూడా ప్రజాక్షేత్రంలో కూడా ప్రజాభిమానం పొందిన నేతలు కావడంతో అటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడుతో పాటు ఇటు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి, ప్రస్తుతం తెలుగుదేశం క్రియాశీలక రాజకీయాల్లో కీలక ప్రాధాన్యత కలిగిన లోకేష్కు కూడా సన్నిహితులు కావడంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో అభివృద్ధి పనులకు ప్రజా ప్రజాక్షే ప్రజాక్షేత్రంలో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేప నియోజకవర్గాల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో చేపట్టడానికి వారికి మంచి అవకాశం లభించింది. నిధుల కేటాయింపు, పనులను త్వరితగతిన చేపట్టడానికి కూడా మంచి అవకాశం లభించింది. ఈ నేపథ్యంలోనే మనకు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎంత ప్రాధాన్యత కలిగిందో అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు కూడా ఇదే కోణంలో చెప్పుకోవచ్చు.